హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రవితేజ, శ్రీ లీలా నటించిన మాస్ జాతర సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ జంట సందడి చేసింది. అభిమానుల కోరిక మేరకు 'Tu Mera Lover Aye' పాటకు స్టేజ్ పైన డాన్స్ చేసి అలరించారు. సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. రవితేజ నటిస్తున్న లేటెస్ట్ సినిమా మాస్ జాతర. ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి. రవితేజ నుంచి ఎటువంటి కమర్షియల్ ఎలిమెంట్స్ను అభిమానులు కోరుకుంటారో వాటన్నిటిని డిజైన్ చేశాడు దర్శకుడు భాను. రచయితగా మంచి పేరు సంపాదించుకున్న Bhanu Bogavarapu ఈ సినిమాతో దర్శకుడుగా మారుతున్నారు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన ఆల్బం విపరీతంగా హిట్ అయిపోయింది. ఇక ఈ సినిమాను అక్టోబర్ 31న విడుదల చేయబోతున్నట్లు అధికారికంగానే ప్రకటించారు. ఇప్పుడు రిలీజ్ కావాల్సిన ఈ సినిమా ఇప్పటివరకు వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఈ సినిమా రిలీజ్ డేట్ దగ్గరగా ఉన్న తరుణంలో నిన్ననే ట్రైలర్ రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ విపరీతంగా ఆకట్టుకుంది. ప్రస్తుతం సినిమాకి సంబంధించిన Pre-release Event జరుగుతుంది. రవితేజ మరియు శ్రీలీల ఇదివరకే కలిసిన నటించిన ధమాకా సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతమైన సక్సెస్ సాధించి దాదాపు 100 కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది. ఇక వీరిద్దరూ మళ్లీ మాస్ జాతర సినిమాలో కలిసి నటిస్తున్నారు. ఈ సినిమాలో శ్రీలీల ఉత్తరాంధ్ర యాసలో మాట్లాడుతుంది. అయితే ఈ సినిమా నుంచి విడుదలైన సాంగ్స్ బాగా పాపులర్ అయ్యాయి. చక్రి వాయిస్తో ఒక పాటను కూడా రీక్రియేట్ చేసిన సంగతి తెలిసిందే. ఆ పాటకు ప్రీ రిలీజ్ ఈవెంట్లో శ్రీలీల మరియు రవితేజ కలిసి డాన్స్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మామూలుగా ఆడియో ఫంక్షన్స్కి వచ్చినప్పుడు సెలబ్రిటీలు అంత త్వరగా స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేయడానికి ఇష్టపడరు. కానీ పైన ఆల్రెడీ డాన్సర్స్ రిక్వెస్ట్ చేయడంతో చాలా ఇబ్బందిగా శ్రీలీల మరియు రవితేజ ఈ Tu Mera Lover Aye పాటకు స్టేజ్ ఎక్కి డాన్స్ చేశారు. ఒక్కసారిగా వీరిద్దరూ స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేయడంతో ఎనర్జీ డబుల్ అయింది. ఫాన్స్లో జోష్ వచ్చింది. రవితేజ, శ్రీలీలా తమ డ్యాన్స్తో మాస్ జాతర ఈవెంట్కు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సినిమా అక్టోబర్ 31న విడుదల కానుంది. అభిమానులు ఈ సినిమా విజయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు.